కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో మేలు చేకూరుస్తుందని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ ఈ బడ్జెట్ కేవలం సమాహారం కాదని వికసిత్ భారత్ లక్ష్య సాధనకు మార్గదర్శకంగా ఉందని అన్నారు. పెట్టుబడులు, ఉపాధి, మౌలిక సదుపాయాలు, సామాజిక న్యాయానికి సమతుల్యత కల్పించే విధంగా ఆర్థిక ప్రణాళిక చేశారని ప్రశంసించారు. రాజధాని అమరావతి అభివృద్ధికి 1128.91 కోట్ల రూపాయల నిధులు కేటాయించడం రాష్ట్రానికి శుభసూచకమని అన్నారు. సమగ్ర పట్టణ అభివృద్ధి కోసం అదనంగా 432 కోట్ల రూపాయలు కేటాయించడం హర్షించదగ్గ విషయమని అన్నారు.
ముఖ్యంగా ఆత్మ నిర్భర్ భారత్, అలాగే వికసిత్ భారత్ 2047 లక్ష్యాలని చేరుకునే విధంగా ఆ మౌలిక వసతులు కల్పనలో ముఖ్యంగా 12 లక్షల పైచీలిక లక్షల కోట్లు మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద మరి పెట్టడం చాలా సంతోషదాయకం. ఈ బడ్జెట్ ముఖ్యంగా భవిష్యత్తులో ఏదైతే నిర్మాణ రంగం ఉందో, మ్యానుఫ్యాక్చరింగ్ ఉందో, వాటి లక్ష్యాలు చేరుకునే విధంగా ఆలోచన చేశారు. ఇది దీర్ఘకాల ప్రయోజనాలకి బాగా ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మేము నిర్మలా సీతారామన్ గారికి, అలాగే నరేంద్ర మోడీ గారికి, బీజేపీ నాయకత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కృషితో కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉందో ఈ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని వారు చేసినటువంటి కృషి బలంగా మనకి కొన్ని మరి కేటాయింపులు చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఏదైతే పోలవరం మన జీవనాడు అనుకుంటున్నామో దానికోసం 3,300 కోట్ల రూపాయలు వారు కేటాయించడం చాలా సంతోషదాయకం అని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే పోలవరం ద్వారా మనకి ఇటు ఉత్తరాంధ్రలో మనం ఉత్తరాంధ్ర వాసులుగా రేపు ఆ పోలవరం పూర్తి అవుతే మనకు సుజల స్రవంతి, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మనకు విశాఖపట్నంకి మనకి సుమారు 23.44 టీఎంసీలు వాటర్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కనుక మనకి పోలవరం పూర్తి చేయడం చాలా కీలకం. కనుక ఆ పోలవరం కోసం మరి నిధులు కేటాయించడం చాలా సంతోషదాయకం అని చెప్పి తెలియజేస్తున్నా. సుమారు 1100 కోట్ల రూపాయలు, అంటే 7,000 కోట్లు పెట్టారు. మన రాష్ట్రానికి సుమారుగా 1100 కోట్ల రూపాయలు అటు శ్రీకాకుళంలోనే ఏదైతే బీచ్ శాండ్ నుంచి తీయబోతున్నటువంటి కావచ్చు, లేకపోతే రేడియో యాక్టివిటీ మెటీరియల్స్ కావచ్చు, అనంతపురం అటువైపు రాయలసీమ తీయడానికి. సో అదొక స్వయంగా ఇవన్నీ కూడా మనకు ప్రత్యేకంగా పెట్టినటువంటివి.